హలో నమస్తే అండి. ఇప్పుడు నేను నెల్లికాయ రసం చేసేది చూపిస్తున్నా. ఇది పడిసం పట్టినప్పుడు ఈ నెల్లికాయ చారు చేసుకొని తింటే పడిసమంతా తగ్గిపోతుంది. ఎవరైనా తినచ్చు. నెల్లికాయ, మిరియాలు, జీలకర్ర, ఇంగువ, ఇట్లా నెల్లికాయ అంతా ఫస్ట్ తురుముకునేసేలా. మీకు ఎన్ని కావాలో అంత, ఒకరికి ఒక నెల్లికాయ అట్లయితే ముగ్గురు నలుగురు ఉంటే మూడు నాలుగు వేసుకోవాలా. మిరియాలు, జీలకర్ర అంతా నేను నెల్లికాయ అంతా వేసుకొని మిక్సీలోకి వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని జార్లో రసం చేసుకున్నాను, నెల్లికాయ రసము. ఇది పడిసం పట్టినప్పుడు చాలా బాగా పనిచేస్తుంది, పడిసం అంతా తగ్గిపోతుంది. ఇది మనకు నోటికి రుచిగా ఉంటుంది. ఆవాలు తిరువాత పెడుతున్నా, నెయ్యి వేసి రెండే రెండు ఒట్టిమిరపకాయలు ఉడక తిరువాత వేసుకుంటున్నాను. కావాలన్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కానీ తరిగేసుకోవచ్చు. కొత్తిమీర, కొంచెం పసుపు, ఇది రసం అంతా నెల్లికాయ రసం అంతా వేసేసుకోవాలా. దీనికి చింతపండు ఏం పని లేదు, ఉప్పు, కొంచెం ఇంగువ. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తినచ్చు ఇది. పడిసం పట్టినప్పుడు అప్పుడు ఈ వాతావరణం చేంజ్ అయినప్పుడు ఇట్లా నెల్లికాయ చారు చేసుకొని తింటే మన పడిసమంతా తగ్గిపోతుంది మనకి. వెనక నోటికి కొంచెము రుచి అనిపిస్తుంది. పడిసం పట్టినప్పుడు నోటి రుచి కాదు కదా, అప్పుడు ఈ చారన్నము నేను మా చిన్న పాపకి కలుపుతున్నా. వేడిగా ఉంది కదా, అందుకే నేను స్పూన్తో ఇట్లా కలుపుతున్నా. మీరు చల్లగైనా వేడిగా తింటేనే బాగుంటుంది. ఇట్లంతా కలుపుతున్నాను. మీరు ఈ రసం చేసి టేస్ట్ చూసి ఎట్లుండే చెప్పండి. నమస్తే.